వైసీపీ మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డికి తిరుపతి జిల్లా చంద్రగిరి ఎమ్మెల్యే పులవర్తి నాని సతీమణి సుధారెడ్డి సవాల్ విసిరారు. 6 నెలలుగా పులవర్తి నానిపై ఏది పడితే అది రాశారని, ఇప్పుడు తనపై ఏవేవో అవినీతి ఆరోపణలు చేస్తున్నారని ఆమె మండిపడ్డారు. చంద్రగిరి క్లాక్ టవర్ దగ్గర చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వద్ద ఉన్న ఆధారాలు తీసుకుని రావాలని సుధారెడ్డి అన్నారు. చెవిరెడ్డి సతీమణి ఆస్తుల వివరాలు తాను కూడా తీసుకువస్తానని ఆమె చెప్పారు. చెవిరెడ్డికి చేతనైతే క్లాక్ టవర్ దగ్గరికి వస్తే అక్కడ తేల్చుకుందామని సుధారెడ్డి ఛాలెంజ్ చేశారు.
6 నెలలు నాన్నగారి గురించి రాసావు, అలసిపోయినావు. నిన్న మొన్న నా గురించి స్టార్ట్ చేసావు. ఆడవాళ్ళని అవమానించేది, అవహేళన చేసేది నీ పార్టీ సిద్ధాంతం. ఇంకోసారి రుజువు చేసుకున్నావు. అదిగాక పోస్టర్లు వేరే తయారు చేస్తూ ఉండవు. ఎంత దిగజారి బ్రతుకుతుండవు అంటే నువ్వు పోస్టర్లు కూడా చేస్తావా? సరే, రేపు 10 గంటలకి టవర్ క్లాక్ దగ్గర నీ దగ్గరుండే రుజువులు తీసుకొని రా. నా దగ్గరుండే రుజువులు తీసుకొని ఏంది నీ సతీమణి పైన ఎన్ని ఆస్తిపాస్తులు ఉన్నాయి, అఫిడవిట్లో ఎంత చూపలేదు, నేను తీసుకొస్తా. ఇంకా నీ కుటుంబ సభ్యులది కూడా నువ్వు నా పైన ఏందుందో తీసుకొని రేపు 10:30కి టవర్ క్లాక్ దగ్గర రా. కాదు లేదు అంటే నీ చేతగాంతనము, చేతులు ముడుచుకుని ఉండాలి. తర్వాత మంచి అవకాశం నన్ను డిఫేమ్ చేయడానికి, నన్ను అవమానించడానికి నీకు మంచి ప్లాట్ఫామ్, పబ్లిక్ ఉంటారు. రేపు 10 గంటలకి టవర్ క్లాక్ దగ్గర ఖచ్చితంగా నువ్వు తీసుకొని రా అన్న, నేను వస్తా, మాట్లాడుకుందాం. చెవెన్న 6 నెలలు నాని.